Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఒక్కసారి పెళ్ళైన కోడలు అత్తారింటికి వచ్చినప్పుడు ఏ ఇంట్లో అయితే తన భర్తతో కాపురం చేస్తుందో ఆ ఇంటికి ఎప్పటికైనా నివసించే హక్కు ఉంటుందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. తల్లిదండ్రులు కుమారుడిని బయటికి పంపించి వేసినా కోడల్ని మాత్రం ఆ ఇంట్లో నుంచి పంపించలేరంటూ స్పష్టం చేసింది. అత్తమామలు ఆస్తి తమదే అయినా ఇంట్లో ఉండడానికి కోడలను పంపించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా, అంటే గృహహింస చట్టం కింద ఉమ్మడి నివాసం నిర్వచనం కాదని అత్తమామలు చెప్పడం జరిగింది. కానీ విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు ఆ భర్తతో భార్య గొడవపడి ఉన్నప్పుడు, వాళ్ళిద్దరి ఒకరి మీద ఒకరు కేసులు వేసుకున్నప్పుడు అత్తమామలు కోడల్ని ఆ మహిళకు ఆశ్రయం ఇవ్వకుండా రోడ్డు మీద పడేయడం మానవ దృక్పథమని, అది మానవ దృక్పథమని చెప్పడం జరిగింది. కావున విచారణ జరిపిన న్యాయస్థానం ఏ ఇంట్లో అయితే భర్తతో కాపురం చేస్తుందో ఆ ఇంటికి సర్వ హక్కులు ఉంటాయని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు ముత్యం ముత్తపలోరు బే లోన్ అత్కటే, పోయి మామ లోను బే లోన్ అత్కటి కాపురం తుంగితోరో ఆ లోను, ఆ లోతుకి నివసించే హక్కు మంతే ముత్యంకి ఇందరికిచ్చి ఢిల్లీ హైకోర్టు స్పష్టం తుంగ్తనమాట. ఇత్కు పోయి మామల లోతు నుంచి కొంతమంది భార్యాభర్తలు గొడవపడి మత్తస్కే వీడత్తస్కే ఈ లోన్ వాదనకి ఇందరు కొంతమంది అత్తమామలోరు కోడలు తిన బయటకు రోచీసోరు మంతోరు. రోచేతనస్కే కుడేడు బారు మాడితిత్కు ఆ బే లోన్ అత్కటే తన భర్తతో కాపురం తుంగ్తో ఆ లోను నివసించే హక్కు మంతిందరే, అలాగే దాని ఆశ్రయం కల్పించిన బాధ్యత కూడా అత్తమామల పైన మంతిందరికిచ్చి ఢిల్లీ హైకోర్టు స్పష్టం తుంగ్తనమాట. గృహహింస చట్టం కింద ఆస్తి ఊరతే అత్కన్నా గృహహింస చట్టం కింద రక్షణ కల్పించిన బాధ్యత కూడా పోయి మామల పొర్రే మంతిందరికిచ్చి ఢిల్లీ హైకోర్టు స్పష్టం తుంగ్తా ఉంటా. సరే, మంతం ఫ్రెండ్స్.